హాయ్, హలో, నమస్తే, welcome to MyThree channel. నేను మీ శ్రావణి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల సందడి నెలకొంది. సో పోటీ చేసే అభ్యర్థులంతా కూడా వారి ప్రచారాన్ని ప్రజల్లోనే ఉంటూ వేగవంతం చేశారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు karimnagar జిల్లా కొత్తపల్లి మండలం KHAJIPOOR గ్రామంలో ఉన్నాం. మనతో పాటు పోటీ చేసే అభ్యర్థి సోమినేని తిరుపతి ఉన్నారు. సో వారితో మాట్లాడదాం రండి. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ప్రచారం ఎలా కొనసాగుతుంది?
ప్రచారము అందరికీ ప్రజలకి అందరికీ ఇంటింటికి పోయి మేము ప్రచారం ఆల్రెడీ చేస్తున్నాము. గ్రామంలోని ప్రతి అభివృద్ధి కార్యక్రమం ఇంతకుముందు నేను వార్డు మెంబర్గా కొనసాగినాను, ఉప సర్పంచ్గా కొనసాగినాను, అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ప్రైవేట్ కార్యక్రమాల్లో కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో బాగా చురుకుగా పాల్గొని అనేక విషయాలను అప్పుడున్న ఎమ్మెల్యే కానీ మినిస్టర్ దృష్టికి తీసుకుపోయి ప్రతి సమస్యను పరిష్కరించాను. అందులో కానీ ఈసారి నేను సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాను. అనేక కార్యక్రమాల్లో పాల్గొని అనేక అభివృద్ధి కానీ ఇక్కడ ఉన్న ట్రాక్టర్ శాండ్ రీచ్లో కానీ అన్ని కార్యక్రమాల్లో నేను చురుకుగా పాల్గొని అందరికీ సహకారాలు ఉన్నాను కాబట్టి ఈసారి నాకు ఆశీర్వాదం ఉంటుందని నేను ప్రజల్లోకి వెళ్తున్నాను. గ్రామస్తుల సహకారం నాకు ఎల్లవెల్లా ఉంటుందని భావిస్తున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను ఆశీర్వదించగానే కోరుచున్నాను.
సో ఓకే సార్, ప్రచారం చేస్తుంటారు కదా, ప్రజల దగ్గరికి మీరు డైరెక్ట్గా రీచ్ అవుతున్నారు. సో వాళ్ళ స్పందన ఎలా ఉంది మీపై?
స్పందన ఎలా అంటే నువ్వు 15 సంవత్సరాల నుంచి ఉన్నాము, నువ్వు ఏ అధికారి దగ్గరికైనా, ఏ పోలీస్ స్టేషన్ దగ్గరికైనా, ఏ ఎంఆర్ ఆఫీస్కైనా నువ్వు వెళ్ళగలుగుతున్నావు, ఏ మినిస్టర్ దగ్గరికైనా నువ్వు మాట్లాడుతున్నావు అని ప్రజల్లో ప్రగాఢమైన విశ్వాసం ఉంది కాబట్టి అందరూ నాకు సపోర్ట్గా నిలుస్తున్నారు గ్రామస్తులందరూ.
ఓకే సార్, మీరు ఇదే గ్రామానికి చెందినవారు కదా, సో ఏమైనా ప్రాబ్లమ్స్ పైన మీకు ఏమైనా అవగాహన ఉందా? సో ఏమైనా మేజర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా మీ గ్రామం లోపల?
ప్రధాన సమస్య దుమ్ము. ఆ దుమ్ముతోటి ఉన్నది కాబట్టి మొన్ననే రీసెంట్గా మేము ధర్నా చేసినాము. అదేవిధంగా నీటి కాలుష్యం ఏర్పడుతుంది. కొంచెం గ్రామస్తులు దీన్ని ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న అభ్యర్థికి సపోర్ట్ చేయకుండా ఇప్పుడు ముందుకు వెళ్ళి నాకు సపోర్ట్ చేయగలని కోరుచున్నాను.
మీ గ్రామాన్ని ఇంకా ఎలా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? గ్రామానికి ఏదన్నా కల్పించాలి అనుకుంటున్నారా మీరు గెలుపొందిన తర్వాత?
ఈ KHAJIPOOR సుడా పరిధిలోకి వచ్చింది కాబట్టి అక్కడ డస్ట్ ఒకటి ఒక 40 ల్యాక్స్ది లారీ ఉంటుంది. ఆ లారీని ఇక్కడ పెడితే మన డస్ట్ ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకునే వ్యవస్థ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టి వేసుకోకపోయి ఇప్పుడు నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే జాయిన్ అయినాను. ఇప్పుడు ఉన్న ప్రభుత్వమే సపోర్ట్ చేస్తుంది కాబట్టి వాటిని కొనసాగించి మన రోడ్లు కానీ నీటి వ్యవస్థ కానీ ఇంకా గ్రామ పరిపాలన మంచిగా చేసే అభివృద్ధి కార్యక్రమం ముందు కొనసాగుతాను.
సో ఓకే సార్, మీరు గ్రామ ప్రజలకి ఏదైనా పనుల మీద హామీని ఇవ్వడం, లేకుంటే మేనిఫెస్టోలాగా ప్రిపేర్ చేసి నేను గెలిచిన తర్వాత ఈ పనులన్నీ చేస్తాను అని చెప్పడం ఏమైనా జరిగిందా?
మీరు ప్రజలను కోరేది ఒకటే, వీటిని విస్మరించిపోతే ఏదో ఓటుకో ఏదో ఇస్తా ఏదో ఇస్తా అని మభ్యపెడతాడు, ఏదో చేస్తా తాయిలాలు ఇస్తా అని మభ్యపెడతాడు. అది అప్పటి వరకే. 11 దాటి తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో పనులు జరుగుతాయి. కాంగ్రెస్ అభ్యర్థిగా నేను ఉన్నా కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. నేను అందరినీ ముందరికెళ్తా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా. ఏదైనా కార్యక్రమం ఉంటే నేనే ఎంబడుండి మిమ్మల్ని పని చేపిస్తాను కోరుతున్నాను.
Okay sir. Sir, last question, మీ అపోజిషన్ వాళ్ళు కూడా ఉంటా ఉంటారు. సో మీకు పోటీగా చాలామంది పోటీ చేస్తుంటారు. వాళ్ళందరినీ కాకుండా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలంటే మీరు ఏం చెప్తారు?
ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే ట్రాక్టర్, ఇసుక ట్రాక్టర్ల సమస్య. ఇక్కడ దాదాపు ఇంటింటికి ట్రాక్టర్స్ ఉంటాయి. వాళ్ళ ప్రతి సమస్యను ఎప్పటికప్పటికి పరిష్కరించిన ఇప్పుడు కూడా అట్లే ఉంటా, అదే స్థాయిలో వాళ్ళకు సహకరిస్తా, అట్నే గ్రామాన్ని అభివృద్ధి చేస్తా. గ్రామంలో నిధులు కూడా తీసుకొచ్చి అనేక నిధులు తెలంగాణ ప్రభుత్వం ఉంది. ఇప్పటికే వెలిశాల రాజారావు, పొన్నం ప్రభాకర్ గారు మీ గ్రామానికి నువ్వు సర్పంచ్గా గెలిచిన వెంటనే నీకు 50 కోట్ల నిధులు శాంక్షన్ చేస్తా, నువ్వు ఏ వర్క్ ఉన్నా చేపించుకో, నీ వెనుక మేమున్నామని మాకు అభయం ఇచ్చినాడు. గ్రామస్తులు ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వంలో ఏది ఉంటే ఆ అభ్యర్థికి అండగా నిలవండి, ఆశీర్వదించండి కోరుతున్నాం. ఇంకో సమస్య అంటే ప్రధాన సమస్య ఏంటంటే మన ఈ రోడ్డు నుండి ఎల్లమ్మ గుడికి దారి లేదు. ఆ దారి నా సొంత భూమిలో కొలే పోవాలి, వేరే దారి లేదు, నా సొంత భూమిలో కొలే పోవాలి. నన్ను ఆశీర్వదిస్తే నా భూమిల కోలే నేను తొవ్వదీసి వచ్చే సంక్రాంతి వరకు నేను బండ్ల బోనాలు కూడా అక్కడ చేస్తాను. అలాగే ప్రభుత్వ భూమి 2 ఎకరాలు ఉంది అక్కడ, ఐకేపీ సెంటర్కు అనువుగా ఉంటుంది. ఈ రోడ్డు చేయడం వల్ల ఇటు ఎల్లమ్మ గుడి కానీ అటు ప్రధాన సమస్య అయిన ఐకేపీ సెంటర్ కానీ రెండు తీరుతాయి. ప్రజలు వీటిని దృష్టి పెట్టుకొని నన్ను ఆశీర్వదించి కోరుతున్నాను. శ్మశాన వాటికకు దారి కొద్దిగా మా రైతుల పట్టా భూములు ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది జరుగుతుంది. ఆ పట్టాతోటి గ్రామస్తుల సహకారం తీసుకొని పట్టా భూములతోటి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వాటికి నష్టపరిహారం ఉంటే చెల్లించే విధంగా మన మినిస్టర్ దృష్టికి కానీ వెలిశాల రాజు దృష్టికి తీసుకొని వాటిని పరిష్కరిస్తానని నేను కోరుతున్నాను.
సో ఇదే గ్రామానికి చెందిన కొందరు గ్రామస్తులు మనతో పాటే ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీరు ఎవరికి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారు?
నమస్కారం అండి. తిరుపతి మామకి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం, సోమినేని తిరుపతి.
సో ఎందుకు అంటే ఏం చెప్తారు, ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఏదైనా ఊరికి సమస్య వచ్చినప్పుడు గుర్తించుతూ ఆ సమస్యను పరిష్కరిస్తూ, అలాగే ఊరికి సంబంధించినటువంటి ట్రాక్టర్లు ఉపాధి విషయంలో కానీ సహకరించడము, ఎవరికైనా ఇబ్బంది అయినప్పుడు ఇట్లా కాదండి మాకు ఉపాధి దీని మీదనే ఆధారపడుతున్నాము, దీని మీదనే మా బ్రతుకు, మాకు వేరే ఉపాధి లేదని చెప్పడము, ప్రజలందరికీ సహకారంతో ముందుకెళ్ళడము చేస్తున్నారు కాబట్టి మేము సోమినేని తిరుపతి గారికి సపోర్ట్ చేస్తున్నాం.
తను గ్రామ పంచాయతీ కోసం చాలా చేశాడు. గ్రామ పంచాయతీ కార్యాలయం సరిగా లేకుంటే కూడా దాన్ని నిధులు తీసుకొచ్చి దాన్ని కొత్తగా నిర్మించడానికి చాలా కృషి పడ్డాడు. సీసీ రోడ్ల కోసమైనా తను ఎవ్వరు ఫోన్ చేసినా అసలు పనులన్నీ పక్కకు పెట్టి ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాడు.
అన్న అంటే ముందు ఉండి మా వెంటూ ఉంటూ ప్రతి సమస్యను పరిష్కరిస్తూ మాకు ఉంటున్నాడు. కాబట్టి అన్ననే గెలిపించుకోవాలని మేము ముందడుగేస్తున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం మన కాంగ్రెస్ ప్రభుత్వమే నడుస్తుంది కాబట్టి ఇప్పుడు సుత అన్ని పనులు చేస్తాడు. ట్రాక్టర్ సమస్య కానీ ఇంకేదైనా సమస్య ఉన్నా కానీ చేస్తాడని మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము ఆయనను ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాం.
సో చూస్తున్నారు కదా, ఖాజీపూర్ గ్రామ ప్రజలంతా కూడా సోమినేని తిరుపతి గారికి సపోర్ట్ చేస్తామంటున్నారు. వారితో అభివృద్ధి అవుతుందని మాకు నమ్మకం ఉంది. సో అతన్నే మేము గెలిపించుకోవాలి అనుకుంటున్నామని చెప్పేసి చెప్తున్నారు. సో సోమినేని తిరుపతి గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, ఖాజీపూర్ నుంచి my3 channel, karimnagar.